Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే మనకి ఈ రాబోయే ఆదివారం రోజున సంపూర్ణ చంద్రగ్రహణం అయితే ఉంది. ఇది మన భారత్లో కనబడుతుంది, అలాగే మన తెలుగు రెండు రాష్ట్రాలలోనూ కూడా కనబడుతుంది అన్నమాట. అయితే ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఏమో కానీ పాపం గర్భవతులు నిజంగా ఈ చంద్రగ్రహణం గురించి చాలా వర్రీ అయిపోతున్నారు. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్స్లలో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పడం వల్ల పాపం నిజంగా వాళ్ళు ఏది ఫాలో అవ్వాలి, ఏది ఫాలో అవ్వకూడదు అనేది అర్థం కావట్లేదు అన్నమాట. ఎందుకంటే చాలామంది కొందరేమో అన్నీ ఫాలో అవ్వాలి, లేదంటే బిడ్డ అంగవైకల్యంతో పుడుతుంది, ఖచ్చితంగా గ్రహణం మొత్తం టైమింగ్ కూడా ఇలా ఫాలో అవ్వాలి అని చెప్తూ ఉన్నారు. సో కొంత కొందరేమో ఇన్కేస్ నేను కూడా ఏం చెప్తున్నాను, అవన్నీ ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్తున్నాం. సో ఇట్లా చెప్పడం వల్ల ఈ గర్భవతులు చాలా వర్రీ అయిపోయి టెన్షన్ పడిపోతున్నారు, అది ఫాలో అవ్వాలా, ఇది ఫాలో అవ్వాలా. సో ఈ చంద్రగ్రహణం నిజంగా గర్భవతులను బాగా ఇబ్బంది పెట్టేస్తుంది. సో మన సిస్టర్స్ కూడా మన ఛానల్లో చాలామంది కామెంట్స్ చేస్తున్నారు అన్నమాట. సో వాళ్ళకు వచ్చే డౌట్స్ని మనము ఈ ఈ ఈ వీడియోలో అసలు ఈ చంద్రగ్రహణం అనేది ఏ టైంకి ఉంది, గర్భవతులు నిజంగా వీటిని ఫాలో అవ్వాలా, అలాగే సైన్స్ ఏం చెప్తుంది క్లియర్గా, అలాగే మన సంప్రదాయాలు ఏం చెప్తున్నాయి క్లియర్గా. సో మీరు ఈ వీడియో చూస్తే మీకు ఒక దేని ఒక ఒక దానిపైన ఒక అవగాహన అనేది వచ్చేస్తుంది. సో దీన్ని బట్టి మీకు ఫాలో అవ్వాలి అవ్వకూడదు అనేది కూడా తెలిసిపోతుంది. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఇక వీడియోలోకి అయితే మన సైన్స్ ఏం చెప్తుంది, ఆ తర్వాత సంప్రదాయాలు ఏం చెప్తున్నాయి అనేది మనము క్లియర్గా తెలుసుకుందాము.
మొదట వెళ్ళిపోదాం.
ఆ తర్వాతనే దీని గురించి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ మన సంప్రదాయ మన సైన్స్ ఏం చెప్తుంది అని అంటే, చంద్రగ్రహణం గర్భిణీపై ఎటువంటి హెల్త్ ఎఫెక్టు చెయ్యదని, అలాగే డాక్టర్లు మెడికల్ సైన్స్ ప్రకారం గ్రహణం వల్ల బిడ్డకు కానీ అలాగే అమ్మకు కానీ ఎటువంటి ఫిజికల్ హాని జరగదని మన సైన్స్ చెప్తుందన్నమాట. అలాగే గర్భిణీలు గ్రహణం టైంలో పడుకోవచ్చు, నిద్రపోవచ్చు, నార్మల్గా ఫుడ్ కూడా తినవచ్చు అని మన సైన్స్ చెప్తుందన్నమాట. అలాగే మన ఆచారాలు సంప్రదాయాలు ఏం చెప్తున్నాయంటే, మన పెద్దలు చెప్పిన కొన్ని ఆచారాలు ఏంటంటే, నిద్రపోకూడదు గ్రహణం టైంలో, అలాగే కత్తి లాంటి పదునైన వస్తువులు వాడకూడదు, అలాగే కూరగాయలు కట్ చేయడం గ్రహణం పట్టిన టైంలో కూరగాయలు కట్ చేయడం అనేది చెయ్యకూడదు, అలాగే గ్రహణం టైంలో ఫుడ్ తినకూడదు, ఇలాంటివి ఫాలో అవ్వాలని చెప్తూ ఉన్నారు. అలాగే గ్రహణం సమయంలో అస్సలు నిద్రపోకూడదు, ఒకే వైపున అంటే ఒకే పొజిషన్లో వెళ్ళు వెలుకలనే పడుకోవాలి. సో ఇవి ఇవి ఫాలో అవ్వాలి. లేదంటే కడుపులో బిడ్డకి గ్రహణం మొర్రి లాంటి అంగవైకల్యం ఉన్న పిల్లలు పుడతారు అని మన స సంప్రదాయాలు చెప్తున్నాయన్నమాట. సో ఇది పూర్తిగా ఏంటంటే గర్భవతులు ఇట్లాంటివి విన్నప్పుడు చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారన్నమాట. సో భయపడి స్ట్రెస్ అవ్వడం గర్భిణీకి మంచిది కాదు కాబట్టి మీరు కంఫర్టబుల్గా ఉండే విధంగా చేయండి అన్నమాట. నేను చెప్పేది ఏంటంటే ఇది అన్నమాట. సో సైన్స్ ఇలా చెప్తే, సో మన సంప్రదాయాలు ఇలా చెప్తున్నాయి. ఇవ అయితే చాలామంది కూడా సంప్రదాయాలను ఫాలో అయ్యే వాళ్ళు ఏం చెప్తున్నారంటే గ్రహణం టైంలో ఒకే విధంగా పడుకోవాలి, ఒకే ఒకే పొజిషన్లో పడుకోవాలి, అసలు ఎలాంటి ఆహారం తీసుకోకూడదు, అసలు కదలొద్దు మెదలొద్దు, ఒకే విధంగా ఉండాలి అని చెప్తున్నారు. సైన్స్ అవన్నీ ఫాలో అవ్వకూడదు అని చెప్తుంది. ఇక్కడ నా వర్షన్ ఏంటంటే ఇది నమ్మకం, విశ్వాసం మీద ఆధారపడి ఉందన్నమాట. అంటే మనము నమ్మితే ఫాలో అవ్వచ్చు, నమ్మకపోతే ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. అయితే నేను ప్రతి వీడియోస్లలో కూడా చెప్తున్నాను ఏంటంటే, సో మనకి కొన్ని ఇబ్బంది లేని ఫాలో అవ్వాలి, మరీ ఇబ్బందిగా ఉన్నాయి ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. అంటే నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు గ్రహణానికి ముందే తినండి అని మన పురోహితులు వాళ్ళు చెప్తున్నారు. ఓకే, అది మంచిదే కదా. సో మనకి నైన్ అంటే మనకి గ్రహణము తొమ్మిది గంటల యాభై ఆరు యాభై నిమిషాలకి మొదలవ్వబోతుంది అన్నమాట. సో అంటే మనకి ఎట్లాగో మనం ఎనిమిది గంటలకి లోపే తినేస్తాం కదా ఫుడ్ గర్భవతులు. సో చక్కగా ఎనిమిది గంటల లోపే తినేసేయండి. పట్టు విడుపు స్నానాలు చెయ్యాలి అంటున్నారు. ఇది మనకి ఇబ్బంది కాదు, పట్టు విడుపు స్నానాలు ఇబ్బంది కాదు. ఎందుకంటే మా మీరు ఎట్లాగో పడుకునే టైంలో స్నానం చేస్తారు, గ్రహణానికి ముందే మీరు స్నానం చేయండి, స్నానం చేసేసి తినండి. సో తిన్న తర్వాత సో ఇట్లా చేయమని చెప్తున్నారు. అయితే ఇక్కడ మనల్ని బాగా ఇబ్బంది పెట్టేది ఒకటి ఏంటంటే ఒకే వైపులో పడుకోవడము, అంటే వెళ్ళి వెలకల పడుకొని ఉండాలి గ్రహణం టైము అంటున్నారు. గ్రహణము తొమ్మిది గంటల యాభై ఆరు యాభై నిమిషాలకి స్టార్ట్ అయితే అది ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు గ్రహణం మొత్తం వ్యవధి అన్నమాట. అంటే మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల సంథింగ్ ఇరవై తొమ్మిది నిమిషాలు ఉంటుంది గ్రహణం మొత్తం కూడా. సో మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు గర్భవతులు ఒకే పొజిషన్లో ఒకే డైరెక్షన్లో నిద్రపోకుండా ఆ అర్ధరాత్రి టైంలో పడుకొని ఉండడం అది ఎంతవరకు సేఫ్? ఎందుకంటే సో ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి బాడీ ఒకేలాగా ఉండదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. చాలా చిరాకు వచ్చేస్తుంది. ఒకే పొజిషన్లో కంఫర్టబుల్గా అసలు ఏ స్త్రీ పడుకోలేదు, ఏ గర్భిణి కూడా పడుకోలేదు. సో నార్మల్ వ్యక్తులమే పడుకోవడం కష్టమవుతుంది అంతసేపు. అట్లాంటి ప్రెగ్నెన్సీ ఉమెన్స్ ముఖ్యంగా రెండో త్రైమాసికం మూడో త్రైమాసికంలో ఉన్న గర్భవతులు అలా పడుకోవడం అంటే నిజంగా వాళ్ళకి ఒక సవాల్ అన్నమాట. అంటే బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుంది, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది అవుతుంది, మనకి రక్త ప్రసరణ అనేది సరిగ్గా జరగదు ఒకే ఒకే ఈ వెల్లి వెలకల పడుకోవడం అనేది. సో అట్లా రక్త ప్రసరణ జరగకపోవడం వల్ల బిడ్డకి ఆ రక్త ప్రసరణ అనేది సరిగ్గా అందదు, అప్పుడు చాలా ప్రమాదం అవుతుంది, మీకు ఇబ్బంది అవుతుంది. సో మనకి మొదటి నుంచి కూడా డాక్టర్స్ ఏం చెప్తున్నారు, లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవాలని చెప్తున్నారు. అంటే ఈ గ్రహణం టైంలో వెల్లి వెలుకల పడుకోవడం అనేది అది మనల్ని ఇబ్బంది పెట్టేదే. సో ఇది మనము ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు అని నేను చెప్తున్నాను. సో సైన్స్ కూడా అలాగే చెప్తుంది, డాక్టర్స్ కూడా అద అలాగే చెప్తున్నారు. కానీ చాలామంది అలాగే పడుకోవాలి అంటున్నారు. సో నిజంగా ఇదే అయితే మీరు ఫాలో అవ్వలేరండి. నిజంగా దీనివల్ల మీకేం పెద్ద ప్రాబ్లం కాదు, అసలు ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. నేను ఒకటి చెప్పేది ఏంటంటే గ్రహణం టైంలో మీరు బయటికి వెళ్ళకుండా గ్రహణ కిరణాలు అనేవి డైరెక్ట్గా మీ పైన పడకుండా మాత్రం చూసుకోండి. ఆ టైంలో అంటే మనకి నైట్ టైం గ్రహణం ఉంది, సో ఆ టైంలో బయటకు వెళ్ళకుండా మాత్రమే చూసుకోండి. కానీ సో ఒకే విధంగా వెళ్ళి వెలుకల పడుకోకుండా పడుకో పడుకొని ఉండడం అనేది చాలా కరెక్ట్ కాదు. అలాగే అసలు ఎట్టి పరిస్థితుల్లో అటు ఇటు తిరగకూడదు, కిందన పడుకోవాలి అని చెప్తున్నారు. అటు ఇటు తిరగొద్దు అంటే ఓకే, తిరగకుండానే ఉంటాం, ఓకే, అది ఓకే. కానీ మనకి ప్రెగ్నెన్సీ టైంలో యూరిన్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. అంటే మనము వాటర్ కొంచెం తాగినా కూడా అది పదే పదే యూరిన్ పాస్ చేసే ఫీలింగ్ వచ్చేస్తుంది, వెళ్ళాలి యూరిన్ వెళ్ళాలనిపిస్తుంది. అప్పుడు ఏం చేస్తారు, ఎవరైనా కూడా వెళ్ళాల్సి వస్తుంది, బాత్రూమ్ వాష్రూమ్ ఖచ్చితంగా వెళ్ళాల్సి వస్తుంది. త్రీ అవర్స్ ఆపుకోవడం అంటే అది ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది మీకు చాలా. అందుకనే యూరిన్ ఆపేసుకొని పడుకునేయడం అనేది అది కరెక్ట్ కాదు. అలాగే ఒకవేళ మీరు నిద్రపోకుండా ఉంటామక్క, మేము నియమాలు పాటిస్తామని మీరు అనుకున్నారే అనుకోండి, మనము ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నైట్ టైము మనం ఎనిమిది గంటలకు ఫుడ్ తిన్నాము, ఓ ఒంటి గంట వరకు మనం మేల్కొని నిద్ర ఆపుకొని ఉంటాం. ఖచ్చితంగా మనకు ఆకలి వేస్తుంది, పడుకుంటే ఆకలి అవ్వదు, మేల్కొని ఉంటే ఖచ్చితంగా ఆకలి వేస్తుంది, దాహం వేస్తుంది. ఇవన్నీ జరిగినప్పుడు ఏం చేస్తాం, ఖచ్చితంగా వాటర్ తాగాల్సి వస్తుంది. ముఖ్యంగా ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి ఇవన్నీ వచ్చేస్తాయి, ఆటోమేటిక్లీ ఆకలి వేస్తుంది, ఆటోమేటిక్లీ వాటర్ దాహం వేస్తుంది. అప్పుడు వాటర్ తాగకుండా తినకుండా త్రీ అవర్స్ ఉండాలి అంటే ఎలా? సో చాలా ఇబ్బంది అయిపోతుంది. అప్పుడు ఎలా అది అది ఫాలో కొన్ని నేను ఏం చెప్తున్నానంటే మనల్ని ఇబ్బంది పెట్టే నియమాలు ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. సో కొన్ని ఇబ్బంది లేని ఫాలో అవ్వండి. ఆ స్నానాలు అనుకోండి, పట్టు విడుపు స్నానాలు చేయొచ్చు, అది కూడా మంచి విషయమే. ఎందుకంటే చెడు గ్రహణాలు ఆ కిరణాలు అనేవి ఆ వైబ్రేషన్స్ అనేవి మన మీద పడకుండా చెడు ఏం లేకుండా హ్యాపీగా స్నానం చేస్తే అది మంచిదే. విడుపు స్నానం పట్టు స్నానం చేయండి, అది మంచి విషయమే. ఒకవేళ గ్రహణం టైంలో మీరు ఏమైనా దేవుణ్ణి స్మరించుకుంటూ ఉంటే అది మంచిదే, అది ఓకే, అది మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, పాజిటివ్గా ఆలోచించండి, ఇట్లాంటివి చేయండి. కానీ ఒకే విధంగా పడుకొని ఉండడము, అట్లాగే అసలు ఏం తినకుండా అలాగే ఉండడం అనేది అది కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. మీరు ఒకసారి ఈ విషయం గురించి ఆలోచించండి. నేను ఇదే విషయాన్ని ప్రతి వీడియోలో కూడా షేర్ చేస్తూ వస్తుంటే కొంతమంది, అందరూ కాదు, ఒక ఇద్దరు ముగ్గురు, మనకు వచ్చే కామెంట్స్లలో ఎప్పుడు బ్యాడ్ కామెంట్స్ రావు, ఎవరో ఎప్పుడో ఒకసారి పెడతారు, నేను అది లైట్ తీసేసుకుంటాను. అయితే ఈ గ్రహణాల వీడియోస్లలో వేరే వేరే వీడియోస్లలో కొంతమంది నెగిటివ్ కామెంట్స్, అంటే అందరు కదా, ఒక ఇద్దరు ముగ్గురు ఏమని అంటారు, మీకేం తెలుసు, మీరు చెప్పినవి ఫాలో అయితే బిడ్డకి ఏమన్నా అయితే మీరు అదా మీరేమన్నా ఉంటారా, ఖచ్చితంగా అవి ఫాలో అవ్వాలి, మీరు చెప్పేది మీకే అర్థం కావట్లేదు ఇట్లా అంటున్నారు. నేను ఇంత క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసినాక మీకు అర్థం కాకుండా ఉంటుందా? నేను ఏం చెప్పాను? సో సంప్రదాయం ఇది చెప్తుంది, సైన్స్ ఇది చెప్తుంది. సో కొన్ని మనని ఇబ్బంది పెట్టేవి ఫాలో అవ్వకండి, ఇబ్బంది పెట్టని ఫాలో అయినా పర్వాలేదు, తప్పులేదు అనే కదా నేను చెప్తున్నాను. మీకేం తెలుసు అని అంటున్నారు. సార్ నాకేం తెలియదండి, తెలిసిన మీరు చక్కగా మీకు తెలిసి ఉంటే మీరు ఫాలో అవ్వండి, నేనేమైనా అంటున్నానా ఇట్లా కామెంట్ చేస్తున్నారు. అందరూ కదా మన సిస్టర్ చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు కామెంట్స్లో కూడా, కానీ కొందరు అట్లా ఒక ఇద్దరు ముగ్గురు, ఎక్కువ కూడా కాదు అట్లా అన్నమాట. సో ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.